హాయ్ అండి, మగ్గం వర్క్ వేపించిన బ్లౌజులు అనేది చూసేద్దాము. ఒక్క బ్లౌజ్ వచ్చి కంప్యూటర్ వర్క్, తర్వాత అన్ని మగ్గం వర్క్ బ్లౌజులే నాలుగును. దీంట్లో శారీస్, శారీ కుచ్చు వేపించిండేది కూడా చూసేద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మొత్తం ఐదు బ్లౌజులు, ఐదు శారీస్. ఇప్పుడు చూద్దాం శారీస్ను. చూడండి, ఇవంతాను ఇలా మగ్గం వర్క్వే. ఒక్కొక్కటి వచ్చి ఒక్కొక్క మోడల్ వేపించేసినాను. ఇప్పుడు ఒక చిన్న టిప్ అనేది తెలుసుకుందాం. లాంగ్ ఫ్రాక్లు, గౌన్లు అలాంటివి కుట్టినప్పుడు ఈ మెథడ్లో మనము కుట్టుకున్నామనుకో, పర్ఫెక్ట్గా అనేది ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ స్లీవ్ కాట్ నుంచి మనకి ಯಾವ సైజులో కావాలో ఆ సైజులో మార్క్ వేసుకొని కుడతాం. ఇక్కడ నడుము దగ్గరకు వచ్చేందుకు నిలుపుకోవాలి. ఇలా నిలుపుకునేసి తర్వాత లైనింగ్, మెయిన్ పీస్ సపరేట్గా తీసేయాలి. తీసేసి ఇక్కడి నుంచి మెయిన్ పీస్ మీద కుట్టుకొని రావాలి మనం. చూడండి, ఇలా కుట్టుకొని వస్తే పర్ఫెక్ట్గా అనేది ఫినిషింగ్ వస్తుంది, నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా వేసుకుంటే మనకి సపరేట్ సపరేట్గా ఉంటే బాగుంటుంది. తర్వాత ఇక్కడ నుంచి ఇంకో కుట్టు వేసుకొని లైనింగ్ మీద అనేది వేయాలి. మన గౌన్లకు కానీ ಯಾವ దానికి కూడా ఈ మెథడ్లో కుట్టినామనుకో పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. లంగా బ్లౌజులు కూడాను ఇలానే కుట్టుకోవచ్చు. లంగాకి అనేది చిన్నపిల్లలు కుడతాం కదా, అప్పుడు కూడా మనము సపరేట్గా కుడితే బాగుంటుంది. ఇలా వేసేసి తర్వాత ఓవర్లాక్ లేకపోతే ఇలా మడిచి మనం ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేస్తే ఫినిషింగ్ అనేది ఇంకా బాగుంటుంది. పోగులు పోగులు పక్కన నీట్గా ఉంటుంది చూసేదానికి. అందరికీ ఓవర్లాక్ మిషన్లు ఉండవు కదా, అందువలన ఇలా కుట్టుకున్నామనుకో బ్లౌజులు కానీ యావదానికి కూడా ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇలా వచ్చేసింది. కలర్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనము ఇంకొక టిప్ అనేది చూసేద్దాం. ఇప్పుడు ఎండాకాలము, పొడవు స్లీవ్లు వేసేదానికి ఇష్టపడరు కొంతమంది. టాపులు కానీ షర్ట్లు కానీ యావదానికి కూడా కొంతమంది ఇష్టపడేలేదు. షార్ట్గా కట్ చేపిస్తూ ఉంటారు. ఈ కట్ చేసినప్పుడు దీన్ని వేస్ట్గా పడేయకన్నా దీనికి వచ్చేసి బటన్స్ లేదా క్లాత్ బాగా మంచిగా ఉంటే, కాటన్ది అయితే దాన్ని యూజ్ చేసుకోవచ్చు. చూడండి, క్లాత్ పడేయకూడదు. ఈ బటన్స్ రిమూవ్ చేస్తే ఇంకో దాన్ని కూడా వేసుకోవచ్చు డిజైన్గా బటన్స్ అనేది. దాన్ని పడేయకుండా మంచిగా యూజ్ చేసుకోండి. ఇవి వచ్చేసి శారీస్. చూడండి, ఇది ఈ colour dark blue, light blue. Blouse వచ్చేసి డార్క్ బ్లూ వచ్చింది. గోల్డ్ కలర్, సిల్వర్ అన్నిటితోన డిజైన్ అనేది వేసేసినారు. హార్ట్ సింబల్తో ఈ డిజైన్ అనేది వచ్చేసింది.
Padded princess cut blouse ఇలా ఉంది. ఇంకొక శారీ, ఇది గోల్డ్ కలర్, సిల్వర్, ఎల్లో మూడును మిక్స్ అయింది. కుచ్చులు కూడా అలాగే వేపించేసినాం, వర్క్ కూడా అలాగే. బ్లౌజ్ బ్యాక్ సైడ్ నెట్టెడ్ వేసి cut work design, cut work వచ్చేసింది నెట్టెడ్ సెంటర్లో. బ్యాక్ సైడ్ ఇదిను ప్యాడెడ్ వేసి కుట్టిండేది. సిల్వర్ చూడండి, పూలంతా సిల్వర్ కలర్ వచ్చేసింది. ఇది ఎల్లో పింక్. కుచ్చులన్నీ బేబీ కుచ్చులే, మామూలుగా ప్లెయిన్ టోన్స్ ఏమీ లేకన్నా. ఇది వచ్చి కంప్యూటర్ వర్క్ ఇలా వచ్చేసింది చేతులకి ఇలా. ఇంకొకటి ఇది పింక్. ఇది దీంట్లో వచ్చేసి శారీ బ్లౌజ్ అనేది కుట్టలేదు, లైన్స్ వచ్చినాయని సపరేట్గా ఇది వర్క్ వేసిండేది. ఆన్లైన్లో బుక్ చేసిండే బ్లౌజ్ ఇది. ఇలా పెద్ద సైజు వచ్చింది బ్లౌజు. దీనికి క్లాత్ అనేది కొంచెము తక్కువ వచ్చింది ఫ్రంట్లో, దానికి సపరేట్గా ప్లెయిన్ క్లాత్ తీసుకొని వేసిండేది ఈ బ్లౌజ్కి. ఎక్కువ పెద్ద సైజు ఉంటే ఆన్లైన్లో తీసుకోకంటే బాగుంటుంది. ఎందువలన అంటే సైజ్ అనేది కొంచెం మీడియంగా వేసి సేల్ అనేది చేస్తుంటారు. మీడియం సైజు వాళ్ళకి బాగానే సరిపోతుంది. ఇది కూడా ఆన్లైన్లోనే, ఇది పర్వాలేదు సరిపోయింది. ఆ బ్లౌజ్కి మట్టుకే నేను తెచ్చి వేసిండేది క్లాత్ ఫ్రంట్లో ఒక సైడ్, దీనికి సరిపోయింది. రెండు ఆన్లైన్లోనే. చిన్న సైజు వాళ్ళు బుక్ చేసుకొని తీసుకుంటే బాగుంటుంది, పెద్ద సైజు వాళ్ళకి తక్కువ వస్తుంది. ఇది కట్ చేసి కుట్టినాను కాబట్టి ఆన్లైన్లో తెలిసే అందుకే ప్రాబ్లం వస్తుంది, తెలియకుండా వాళ్ళకి తెలుస్తుంది అని చెప్తే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.